Welcome to T two B Live. మా టీ టూ బి లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar pawankalyan నటించిన latest movie Katamarayudu box office దగ్గర మార్చి ఇరవై నాలుగున రిలీజ్ అయినప్పటి నుండి స్టడీ కలెక్షన్లతో కొనసాగుతుంది. కాగా రీసెంట్ గా సినిమా రెండు తెలుగు రాష్ట్రాలలో యాభై కోట్ల షేర్ మార్కును క్రాస్ అయింది. కాగా సినిమా ఇంకా ఎంత కలెక్ట్ చేస్తే బ్రేక్ ఈవెన్ అవుతుందా అని అందరిలోనూ ఆసక్తి నెలకొంది. కాగా మొత్తం మీద katamarayudu రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి సుమారు యాభై ఐదు కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకుంది. నైజాం ఏరియాలో ఇరవై కోట్లు, సీడెడ్ ఏరియాలో పదకొండు కోట్లు, టోటల్ ఆంధ్రాలో ఇరవై తొమ్మిది కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకుంది ఈ సినిమా. కాగా ఇప్పటి వరకు నైజాం ఏరియాలో పదిహేను పాయింట్ యాభై ఆరు కోట్లు, సీడెడ్ లో ఎనిమిది పాయింట్ ముప్పై ఆరు కోట్ల షేర్ వసూలు చేసిన ఈ సినిమా టోటల్ ఆంధ్రాలో ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్ల దాకా షేర్ ని వసూలు చేసింది. కాగా ఇంకా బ్రేక్ ఈవెన్ అవ్వడానికి సినిమాకు మరో ఐదున్నర కోట్ల దాకా కలెక్ట్ చేయాల్సిన అవసరం నెలకొంది. బాహుబలి టూ రిలీజ్ అయ్యే వరకు katamarayudu థియేటర్ లోనే ఉండడం ఖాయం కాబట్టి ఇంకా ఎంత కలెక్ట్ చేస్తాడో అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.